నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైసీపీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి ఏమయ్యాడు? మీడియా ముందుకు ఎందుకు రావటం లేదు? సాయిరెడ్డి ఇచ్చిన స్ట్రోక్తోనే సజ్జల సడన్గా మాయమయ్యాడా, లేక కేసుల భయంతో సైలెంట్ అయిపోయాడా? వైసీపీలో తెర వెనక అసలు ఏం జరుగుతుంది? వైసీపీ పార్టీ వ్యవహారాలను అన్నీ తానే నడిపిస్తున్న సజ్జల రామకృష్ణారెడ్డి గత కొన్ని రోజులుగా మీడియాకి దూరంగా ఉంటున్నాడు. ప్రెస్ మీట్లు పెట్టడం లేదు. కనీసం జగన్ కార్యక్రమాల్లో కూడా ఆయన కనిపించడం లేదు. జగన్ చుట్టూ కోటరీ ఉందని, ఆ కోటరీ వల్లే పార్టీకి నష్టం కలుగుతుందంటూ విజయసాయిరెడ్డి ఇటీవల సంచలన వ్యాఖ్యలు చేశారు. సాయిరెడ్డి ఎక్కుపెట్టిన బాణం వైవి సుబ్బారెడ్డితో పాటు సజ్జలకు కూడా గట్టిగానే తగిలిందన్న చర్చ జరుగుతుంది. అందుకే సజ్జల తెర ముందుకు కనిపించటం లేదన్న గుసగుసలు అయితే ఇప్పుడు వినిపిస్తున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అన్నీ తానే వ్యవహరించిన సజ్జల ఓటమి తర్వాత పార్టీని భ్రష్టు పట్టించాడంటూ సొంత పార్టీ నేతల చేతే చేవాట్లు కూడా తిన్నాడు. అయినప్పటికీ ఓటమి తర్వాత కూడా కీలకంగా వ్యవహరించారు. పార్టీ తరపున ఏ నియామకాలు జరిగినా, ఎక్కడ ప్రెస్ నోట్ విడుదలైనా ఆయన పేరు ఖచ్చితంగా వినబడేది. పార్టీ వాయిస్ వినిపించాలంటే ఆయనే ముందుకొచ్చేవారు. ఇక పార్టీ నాయకులతో జగన్ మీటింగులు కూడా సజ్జలే కోఆర్డినేట్ చేశాడు. ఆయన లేకుండా జగన్ ఎక్కడా ప్రెస్ మీట్లలో మాట్లాడలేదు. అలాంటి సజ్జల అకస్మాత్తుగా కనిపించకపోయేసరికి అంతా అవాక్కవుతున్నారు. సజ్జల కంటే సీనియర్లు చాలామందే ఉన్నా జగన్ మాత్రం ఆయనకు తన తర్వాత స్థానాన్ని కట్టబెట్టారు. పార్టీ కార్యక్రమాలన్నీ సజ్జల కనుసన్నల్లోనే నడిచేవి. పార్టీ తరపున తీసుకునే ఏ నిర్ణయాల్లోనైనా సజ్జల ప్రమేయం ఉండేది. ఎంతలా అంటే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో సజ్జల షాడో సీఎంలా వ్యవహరించారని కూడా అంటారు. అంతేనా, సకల శాఖల మంత్రిగా మారిపోయి అన్నింట్లోనూ తలదూర్చేవారు. జగన్ చుట్టూ కోటరీలా చేరి ఎవ్వరిని బాసును కలవనిచ్చేవారు కాదట. తమకు నచ్చిన వ్యక్తులకు పదవులు ఇచ్చుకోవటం, నచ్చని వారిని పక్కన పెట్టడం చేసేవారంటారు. జగన్ కంట్లో పట్టం కంటే సజ్జలకు దగ్గరైతే వైసీపీ హయాంలో పనులు పూర్తవుతాయనే ప్రచారంతోనే చాలామంది సజ్జలను కలిసేవారట. వైసీపీలో మంత్రి పదవుల నియామకాల్లో కూడా సజ్జల మాటే నెగ్గిందని అంటారు. సార్వత్రిక ఎన్నికలకు ముందు జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్ రిజల్ట్ని సజ్జల చాలా తేలిగ్గా కొట్టిపారేయటం ఆ పార్టీకి కూడా నచ్చలేదు. అప్పుడు ఆ ఎన్నికలను వార్నింగ్ బెల్గా భావించి ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో జగన్కి ఇంత ఘోర ఓటమి దక్కేది కాదని వారి భావన. అప్పటి నుంచే సజ్జల కొంతమంది సీనియర్లకు టార్గెట్గా మారారు. అయినా సరే జగన్ దగ్గర సజ్జల మాటే చెల్లుబాటు అవుతుంది కాబట్టి ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. కానీ వైసీపీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళంతా సజ్జల వల్లనే పార్టీ నాశనమైందంటూ తిట్టిపోశారు. అయినా సరే జగన్ పెద్దగా పట్టించుకోలేదు. సాయిరెడ్డి లాంటి వారు పార్టీ బయటకు వచ్చి విమర్శలు చేయడంతో షేక్ మొదలైంది. అప్పటి నుంచి ఎక్కడా సజ్జల కనపడటం లేదు. ఇప్పుడు అంతా సజ్జల గురించే చర్చించుకుంటున్నారు. సాయిరెడ్డి ఎఫెక్ట్తోనే సజ్జల దూరంగా జరిగాడా, లేక జగనే ఆయన్ను పక్కకు తప్పించాడా, లేకపోతే కేసుల భయంతో పారిపోయాడా, లేదంటే పరిస్థితులు సద్దుమణిగే వరకు సైలెంట్గా ఉందామనుకుంటున్నాడా అని పొలిటికల్ సర్కిల్స్లో అయితే రకరకాలుగా చర్చలు జరుగుతుంది. గత ఐదేళ్లలో సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కొడుకు భార్గవరెడ్డి సాగించిన అవినీతి అక్రమాలకు సంబంధించి అనేక కేసులు నమోదయ్యాయి. TDP ఆఫీస్పై దాడి ఘటనలోనూ, ముంబై హీరోయిన్ వేధింపుల కేసుతో సహా అనేక అవినీతి కేసుల్లో సజ్జల ఇరుక్కుపోయాడు. అటు వైసీపీ సోషల్ మీడియాలో సజ్జల భార్గవరెడ్డి సైకోయిజం ప్రదర్శించాడు. పెయిడ్ బ్యాచ్ను పెట్టి నాటి ప్రతిపక్ష నేతలను, వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్లను కూడా క్రించపరిచేలా పోస్టులు పెట్టించేవాడు, రాతలు కూడా రాయించేవాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేసులు పట్టడంతో తండ్రి కొడుకులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి nara Lokesh పై అనుచిత వ్యాఖ్యల కేసుల్లో పోసాని కృష్ణమురళి విచారణలో సంచలన విషయాలను అయితే వెల్లడించారు. chandrababu, పవన్, లోకేష్లపై తాను ఉపయోగించిన భాష అంతా సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కొడుకు భార్గవరెడ్డి ప్రోద్బలం వల్లేనని వారు చెబితేనే తాను అలా చేశానంటూ పోలీసుల ముందు ఒప్పుకున్నాడు. దీంతో అరెస్టు తప్పదనే భయంతో హైకోర్టును ఆశ్రయించారు తండ్రి కొడుకులు. ముందస్తు బెయిల్ కూడా పొందారు. మరోవైపు కడపలో సజ్జల కుటుంబం ఆక్రమించిన భూముల బాగోతం కూడా వెలుగులోకి వచ్చింది. ఇంతలోనే సాయిరెడ్డి సజ్జల టార్గెట్గా చేసిన సంచలన వ్యాఖ్యలతో వైసీపీ ముఖచిత్రంపై ఆయన ఫోటో కనిపించకుండా పోయింది. మొత్తంగా సజ్జల వ్యవహారం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశం అవుతుందనే చెప్పాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.